Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇక్కడ hitech city దగ్గర ఉన్నాము. మనకి ఏదైతే శిల్పారం ఉందో ఈ శిల్పారం నియర్ బైలో మనకి జూబ్లీ ఎంక్లేవ్ ఏదైతే ఉందో ఈ సరౌండింగ్లో కొంతమంది ఫ్లాట్స్ అనేది అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనం ఇప్పుడు త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకొచ్చాం. ఇవి న్యూ ఫ్లాట్స్. ఇప్పుడు మనం చూపిస్తున్నది ఆల్రెడీ ఇంటీరియర్తో ఉంది. దీంట్లో మనకి ఇంటీరియర్ లేకుండా బేర్షియల్గా కూడా ఫ్లాట్స్ సేల్కి అనేది అవైలబుల్ ఉన్నాయి. చాలా రీజనబుల్ రేట్ అండి. మీరు కింద డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. మీరు డిస్క్రిప్షన్ చెక్ చేసుకున్నాకనే మీకు కావాలంటే వీడియో చూడండి. ఆ బడ్జెట్లో ఉన్నోళ్ళే దయచేసి వీడియో చూడండి, కాల్ చేయండి. ఓకే, చూడొచ్చు. ఇది మనకి క్యారిడారు. మీకు అక్కడ లిఫ్ట్ ఉంటుంది రైట్ సైడ్న.
ఒకటే ఉందా లిఫ్ట్?
మనకి ఫ్లోర్కి వచ్చేసి మనకి ఫోర్ టు ఫైవ్ ఫ్లాట్స్ అనేది లొకేట్ అయ్యి ఉన్నాయి. మొత్తం sorry thirty thirty five flats ఉంటాయి ఈ కమ్యూనిటీ వచ్చి. ఇది ఇది మనకు ఫ్లాట్ వచ్చేసి ఇది చూడండి. మనం ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాం. ఇది వచ్చేసి మనకి హాలు. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఓన్లీ దీంట్లో మనకి వెస్టే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈస్ట్ కావాలంటే వేరే ప్రాజెక్ట్లో ఉన్నాయి. ఇది స్టాండ్ లోన్ చూడొచ్చు. మనకు డోర్ కూడా లాక్ సిస్టమ్ అన్నమాట, ఫింగర్ ప్రింట్స్. అలాగే యాప్ ద్వారా కూడా ఈ లాక్ లాక్ సిస్టమ్ అనేది, డోర్ లాక్ అనేది ఉంది. గమనించండి. మీరు చూసినట్టు ఇదంతా టీవీ యూనిట్. ఇది వుడ్ వర్క్ అయ్యి ఉంది. మీకు మీకు ఎస్ఎఫ్టీ సైజ్ చెప్తున్నా, seventeen hundred above square feet size చూస్తున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. ఇది almost two thousand plus or మైనస్లో ఉంటుంది. టూ థౌజండ్కి అటు ఇటుగా చూస్తున్న వాళ్ళు దయచేసి చూడండి. ఓకే, మనకి హైటెక్ సిటీ సరౌండింగ్లో ఒక ఐదారు ప్రాపర్టీస్ అనేది వచ్చినాయి. దీంట్లో త్రీ బిహెచ్కేలు ఉన్నాయి, ఫోర్ బిహెచ్కేలు ఉన్నాయి, టూ బిహెచ్కేలు కూడా ఉన్నాయి. అంటే ఓవరాల్గా మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి. ఒక్కొక్క వీడియో ఒకరు చూడొచ్చు, ఒకరు చూడకపోవచ్చు. కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. ఇది చూడొచ్చు. ఇది బెడ్రూమ్ అండి. చూడండి, మీకు కబోర్డ్స్ కానీ. ఓకే, ఇది బెడ్రూము. మనకి ఇటు సైడ్ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇది అటాచ్ బాత్రూమ్ అనమాట. చూడండి, న్యూ ఫ్లాట్ అండి. దీంట్లో మనకి ఇంటీరియర్ లేకుండా బేర్షెల్ కావాలన్నా మీకు బేర్షెల్ ఉన్నాయి. ఏ మన వీడియో చూసి కాల్ చేస్తున్న వాళ్ళు దయచేసి మీ రిక్వైర్మెంట్ అనేది ఒకసారి డిస్కషన్ చేసుకున్నాకనే చెప్పండి. అంటే ఇంట్లో మీరు ఏదన్నా ఎంత ఎస్ఎఫ్టీ కావాలి, ఎంత బడ్జెట్లో, ఏ ఏరియాలో కావాలి, లేదా ఏ ప్రాజెక్ట్లో ఏ కమ్యూనిటీలో ఇంట్రెస్ట్ ఉందో అలా సెలెక్ట్ చేసుకున్నా ఓకే. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఎందుకంటే అది మీకు ఈజీ అనమాట. ఏదో మనం పెట్టిన వీడియోనే దాని గురించే చూసి కాల్ చేసేవాళ్ళు ఒక వన్ పర్సెంట్ అలా ఉంటున్నారు. వాళ్ళు కూడా అలా తెలియక వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నానంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు అని. ఓకే, రెండు బాత్ రెండు బెడ్రూమ్లకి ఇది వచ్చేసి ప్రేయర్ గది. రెండు బెడ్రూమ్లకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది చూడవచ్చు. ఇటు సైడ్ మీకు బాల్కనీ చూడండి, బాల్కనీ కూడా స్పేసెస్గానే ఉంది. ఇది బాల్కనీ అండి, చూడవచ్చు. ఇది బాల్కనీ. మీకు ఇటు సైడ్ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది, అలాగే కిచెన్ ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. మీకు ఇందాక సెకండ్ చూపించిన బెడ్రూమ్కి సంబంధించిన కామన్ బాత్రూమ్ ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది మనకు hitech city శిల్పారామం దగ్గర జూబ్లీ గార్డెన్ లొకేషన్లో ఉంటుంది. మీరు ఎవరైనా ప్రాపర్టీ చూడాలంటే సడన్గా చేస్తున్నారు, దయచేసి మనకి బిఫోర్ మినిమం టూ డేస్ ముందు చెప్పండి. మినిమం టూ డేస్ ముందు చెప్తేనే మీకు, ఎందుకంటే మీరు చూసిన వీడియో ఇది చూడవచ్చు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్, ఇటు సైడ్ విండో. మీకంటే మీరు చూసిన వీడియో గురించే మాట్లాడతారు, ఎందుకంటే కొంతమంది అలా ఉన్నారు. మనం ఏంటంటే మీ రిక్వైర్మెంట్ తీసుకుని ఓవరాల్గా చూపిస్తాం. ఒకటి రెండు ప్రాపర్టీ చూస్తే మీకు టైం వేస్ట్ తప్పితే ఎటువంటి ప్రయోజనం ఉండదు. చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. ఇది కిచెను. మీ కిచెన్లో కూడా చూడొచ్చు కబోర్డ్స్. ఎందుకంటే మా దగ్గర ఒక రెండు, ఇంకొకరి దగ్గర రెండు, ఇంకొకరి దగ్గర రెండు అంటే కొన్నదాకా మీరు ఇంట్రెస్ట్గా చూస్తారు కాబట్టి ఎక్కడైనా కానీ అంటే ప్రాపర్టీ లేకపోతే ఎవరు చూపించలేరు. మన దగ్గర మోర్ దెన్ ప్రాపర్టీస్ ఉంటాయి. మీకు ఆల్మోస్ట్ ఒక పది నుంచి ఇరవై ప్రాపర్టీలు చూపిస్తాం. మీ రిక్వైర్మెంట్లో, మీ బడ్జెట్, మీరు అడిగిన సైజులో, మీ బడ్జెట్లో ఏం చెప్తారో, ఏ ఏరియాలో చెబుతారో ముందే చెప్తాం ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి అనేది కూడా. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మీరు కబోర్డ్స్. ఓకే, ఎందుకంటే నలుగురు నాలుగు చాట్లు తిరగండి, ఇబ్బంది లేదు. టైం వేస్ట్ కాకుండా చేసుకోవడం అని చెప్పడానికి మేము చెబుతున్నాం. మనమైతే మల్టిపుల్గా మీరు అడిగిన ఏరియాస్లో చూపిస్తాం, ఒకటి రెండు చూపియ్యం. ఎందుకంటే ఒకటి రెండు చూపిస్తే మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. మీరు ఒకటి రెండులో సెలెక్ట్ చే ఏ ఒక్కరు కూడా సెలెక్ట్ చేసుకోరు. ఎందుకంటే నచ్చాలి, ఇంత అమౌంట్ పెడుతున్నారు కాబట్టి అమౌంట్. ఇది వచ్చేసి స్టోర్ రూము చూడొచ్చు. ఇది స్టోర్ రూము. మనకు వాష్ ఏరియాలో స్టోర్ రూమ్ ఇచ్చారు. మీకు ఇక్కడ చూడొచ్చు సెంట్రల్ అనమాట, బయట వ్యూ అనమాట, అపార్ట్మెంట్ ఇన్నర్ వ్యూ అది. మీకు అక్కడ లిఫ్ట్ ఉంటుంది. ఓకే, సారీ అది స్టేర్ కేసు.
చూడండి. ఇది అండి, ఇది మనకు టూ థౌజండ్ ప్లస్గా ఉంటుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో మీకు ఎస్ఎఫ్టీ సైజ్ పెడతా. ఈ ఏరియాలో almost nine thousand two hundred నుంచి టెన్ థౌజండ్ దాకా ఉన్నాయి. కానీ మనం పెట్టే రేటు చాలా మంచి బెస్ట్ ప్రైజు. కన్స్ట్రక్షన్లో ఉన్నాయా ఆల్మోస్ట్ రేట్ ఎక్కువ చెబుతున్నారు. కన్స్ట్రక్షన్లో ఉన్నాయి చాలా రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్. మీకు కొన్ని ఫొటోస్ కూడా ఓవరాల్గా మీకు అర్థం అవ్వాలని చెప్పి పెట్టాను. ఎందుకంటే వీడియోలో చూసినాక మళ్ళీ హాల్ ఎలా ఉంది లేదా డైనింగ్ ఏరియా ఎలా ఉందనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళి అదే స్పాట్ చూడలేరు కాబట్టి మీకు కొన్ని ఫొటోస్ అని యాడ్ చేస్తాను. ఇది అండి, కింద డిస్క్రిప్షన్లో నచ్చితే కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి.